పెనమలూరు ఈ రోజున మండలంలోని గంగూరు గ్రామంలో ఉన్న నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎన్నికల ప్రక్రియ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతోటి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నా కుటుంబ సభ్యులు, నా అన్నదమ్ములు, నాకు నిజంగా నిన్న జరిగిన ఎన్నికలు చూస్తే ప్రాణాలకి తెగించి మేమేమైపోతున్నామో, మా కుటుంబాలు ఏమైపోతాయో అని ఒక్క క్షణం కూడా ఆలోచించారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిందే, పెనమలూరులో మనం గెలవాల్సిందే అని చెప్పేసి మీరు పడ్డ కష్టానికి ఏమిచ్చినా కానీ నేను రుణం తీర్చుకోను. నమ్మకం ఒకటే, లీడర్ని నమ్మారంతే. జగనన్న నన్ను పంపించాడు, నన్ను నమ్మి ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడ్డాడు. బోరింకలో, నేపల్లిలో, గొడవల్లో, శనోగిరాల్లో, యనమలకుదురులో, తాడిగడపలో, ఉప్పులూరులో, గోలవెంలో, చోడవరంలో, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఒక యుద్ధం చేశారు. ఎక్కడైతే ఆధిపత్యం చలాయిద్దామని చెప్పేసి వాళ్ళు ముందుగా ప్రణాళిక వేసుకున్నారో వాటన్నిటిని కూడా తిప్పికొట్టారు. మన దమ్మేంటో మన బలం ఏంటో చూపించిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కలాం గారు, కలాంభాయ్ బాబీ గారు, ఖలీల్ భాయ్, మరి ముఖ్యంగా ఈ సన్నివేశంలో ఈ ఎన్నిక క్రమంలో నా సోదరుడు ఆరేపల్లి రాము, అదేవిధంగా పాషి, మనందరికీ కూడా మనమే కాదు 4 నెలల నుంచి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కొన్ని లక్షల మందికి ఏ లోటు లేకుండా ఎన్ని వేల మంది వచ్చినా ఎన్ని లక్షల మంది వచ్చినా తన ఒంటి చేత్తో ఆర్గనైజ్ చేసిన నా సోదరుడు మనోజ్, అదేవిధంగా మన శ్రీకాంత్ రెడ్డి మన తాడిగడప చేయి కూడా ఫ్రాక్చర్ అయింది హాస్పిటల్లో. మరి ముఖ్యంగా వీళ్ళ నలుగురు కూడా బాగా బాగా దెబ్బలు తగిలి, అయినా సరే ఎక్కడా కూడా దెబ్బలు తగిలి అని చెప్పేసి పారిపోవడం కానీ వదిలిపెట్టి వెళ్ళిపోవడం కానీ ఏది జరిగినా సరే మనం గెలవాల్సిందే అని చెప్పేసి దెబ్బలు తగిలిన తర్వాత 3 గంటలకి నేను బయలుదేరితే అక్కడ పోతానా, అందరూ చాలా మంది ఉన్నారు, 200 మంది 300 మంది ఉన్నారు, మన ఫోర్స్ సరిపోదని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా నన్ను ఆపే ప్రయత్నం చేశారు. ఒకటే చెప్పారు, వాళ్ళు పోరంకి మా అడ్డ మా గడ్డ ఎవరు వస్తామో చూస్తామని చెప్పి తిట్టారన్నా కొట్టారన్నా అని చెప్పి అన్నారు. పోరంకి అడ్డానో లేకపోతే ఆడి అడ్డానో పోరంకి మనమే స్వాధీనం చేసుకుందాం పదండ్రా అని చెప్పి వెళ్ళారు. నాతో పాటు ఆ సన్నివేశంలో సోదరుడు నా చక్రి కూడా ఉన్నాడు. ఎక్కడా కూడా వెనకడిగేలా చిన్నారి బూతుల్లోనే కాసుకున్నాడు. అదేవిధంగా నా కృష్ణ ఉన్నాడు నాతో పాటు, కృష్ణ కూడా నాతో పాటు ఉన్నాడు. ఎక్కడ ఎవరు కూడా ఒక్క మెట్టు కూడా తగ్గల. పోరంకి అప్పుడు దాకా వాళ్ళగడ్డ అనుకున్నాను, పోరంకి ఈరోజు మందే మనగడ్డ మందే. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం, ఎక్కడ తప్పు చేయలేము, ఎక్కడ పొరపాటు చేయలే, ఎక్కడ రౌడీజం చేయలే. చాలా ప్రశాంతంగా మనందరం కూడా ఓట్లు అడుగుకున్నాం. ప్రశాంతంగా ప్రజలకి జగన్ మేలు చేశాడమ్మా, మాకు ఓటేయండి అని అడిగారు తప్ప ఎక్కడ కూడా రెచ్చగొట్టలా. ఈ క్రమంలో ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడ్డారు. రిగ్గింగ్ చేయాలనుకున్నారు, 3 గంటల సేపు అక్కడే చేసాం, ఎక్కడా కూడా బెసకనివ్వలా, ఏది కూడా జరగనివ్వలా. ఇదంతా కూడా మన మంచికే, మనం గెలవబోతా ఉన్నాం. రాష్ట్రంలో పరిణామాలను కూడా మీరు చూస్తూ ఉన్నారు. జగనన్న జగనన్న మరలా ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. పెనమలూరు కూడా మంచి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో అందరూ కూడా అన్ని గ్రామాల ప్రజలందరూ, మన లీడర్లందరూ, నాయకులందరూ, ఇక్కడ ఏదో నేను కొంతమంది మన నాయకులందరూ నిలబడ్డారులే, వీళ్ళే లీడర్లే అనుకోవద్దు. మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులే, నాకు లీడర్లే. మిమ్మల్ని అందరూ కూడా నేను కాపాడుతాను. ఎప్పుడు మన ఆఫీస్ తెరిచే ఉంటుంది, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నాయకులందరూ ఉంటారు, మీరు నాయకులే, జనం ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చే బాధ్యత మనం తీసుకుందాం. ఈ ప్రయాణంలో మనం ఎప్పుడు కూడా కుటుంబ బంధాన్ని, పార్టీ బంధాన్ని, వైఎస్ఆర్ కుటుంబం ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, మనం అందరూ బాగుండాలి, ప్రజలకు మంచి సేవ చేయాలా, మంచి మేలు చేయాలా. మన లీడర్గా మనం కోరుకునేది ఏంటి? ఆస్తులు పోయినా, అంతస్తులు పోయినా, పొలాలు అమ్ముకున్నా, పుట్టలు అమ్ముకున్నా గౌరవం, గుర్తింపే. ఆ గ్రామంలో మనకి వెళ్ళేటప్పుడు ఒక నమస్కారం, లేదు కుర్చీ ఆఫర్ చేస్తారు, లేచి కూర్చో. దేనికి? లీడర్గా మనం కోరుకునేది ఏంటి? ఇది ఒకటే.